ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు రెగ్యులర్గా?
మాది నిర్మల్ జిల్లా, నేను అంగన్వాడీ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వస్తే ఇప్పుడు కంచెలు పగులగొట్టేస్తే దొరల పరిపాలన పోయింది అంటున్నానని సంతోషపడ్డాం. ఎందుకంటే సామాజిక వర్గం నుండి వచ్చిన నేను మధ్యతరగతి వ్యక్తిని కాబట్టి నేను దొర ఇజం చూయించానని అన్నాడు. అట్లనే మేనిఫెస్టోలో ఏమన్నాడు, అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనం 18,000 ఇస్తానన్నాడు. సంవత్సరం అవుతుంది, కనీసం 18,000 లేదు. నెల నెల సాలరీస్ కూడా 14వ తారీఖు వేస్తుండే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా, కనీసం ఆ శాలరీస్ కూడా కరెక్ట్గా లేవు. మళ్ళీ అట్లనే రిక్రూట్మెంట్, ఆయాలు టీచర్లు రిక్రూట్మెంట్ లేదు. నానా అవస్థలకు గురి అవుతున్న అంగన్వాడీ టీచర్లము. మరి మేము సమ్మెకు అయితేనేమో మండల లెవెల్లో సమ్మె వేయనియరు, అక్కడ లేవట్టేస్తున్నారు టెంట్లు. అట్లనే మనము ఇప్పుడు జిల్లా లెవెల్లో కలెక్టరేట్ ముందర పర్మిషన్ తీసుకొని, కలెక్టర్ను పర్మిషన్ తీసుకొని, ప్లస్ పీడీని పర్మిషన్ తీసుకొని మేము ధర్నా కూర్చుందాము అని అనుకున్నా కూడా అక్కడ కూడా పర్మిషన్ లేదు. మీరు ఎంతమంది కూర్చుంటారు, 5గురా 10 మందా?
అంటే స్వేచ్ఛిస్తున్నాం అంటున్నారు కదా ధర్నాలకు నిరాశనలకు.
స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ అనేది లేకుండా వేసేసిండ్లు. ఇది మన కాంగ్రెస్ ప్రభుత్వము బాగుంటుంది అంటే సంతోషపడ్డాం, ఎందుకంటే అంత సామాజిక వర్గం బాగుపడుతుంది అంటదని. కానీ సామాజిక వర్గం ఎక్కడ బాగుపడేటట్లున్నది? కనీసం మరి చేయాలి కదా, పోస్టులు ఫిలప్ చేయాలా. సరే మనకు కేసీఆర్ బాలేడు, ప్రభుత్వం బాలేదు అంటానని అనుకున్నాం. మీ కోటేసినాం, మీ కోటేసినప్పుడు కనీసం మీరు మా విలువ అనేది గ్రహించాలి కదా. మరి అంగన్వాడీ టీచర్లు నా ఆడబిడ్డ అంటారు. నా ఆడబిడ్డ అని అంటే గ్రామ సేవలు చేస్తాం కాబట్టి నా ఆడబిడ్డ అంటానని మీరు సగర్వంగా చెప్పుకున్నప్పుడు ఈరోజు అంగన్వాడీ టీచర్ల పరిస్థితి ఏంటిది? రిటైర్డ్ అయ్యి టీచర్లు పాపము 80 సంవత్సరాలు, ఒక్కొక్క అక్కకు 80 సంవత్సరాలు ఉంటాయి. పాపం 49 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేసి మరి రిటైర్డ్ అయితే కనీసం బెనిఫిట్స్ ఇంత మట్టుకు లేవు, రిటైర్మెంట్ బెనిఫిట్స్. ఎంత మేము ఒక 20 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. 20 సంవత్సరాల నుంచి నేను పోరాటాలలో ఉన్నా. ఈ సీతక్క ఏమన్నారు, మన సెప్టెంబర్ 19వ తారీఖు రోజు మేము కమిషనర్ని కలిసినాం. కమిషనర్ని కలిస్తే మళ్ళీ ఆ రోజు సీతక్కను కూడా కలిసినాం. ఇమీడియట్ వారం రోజులలో విడుదల చేస్తానన్నారు రిటైర్మెంట్ బెనిఫిట్స్. ఇంత మట్టుకు లేవు.
అంటే వారం రోజులు కాలే మరి.
వారం రోజులే, సెప్టెంబర్ 19వ తారీఖు ఎక్కడా, ఈరోజు ఎంత, డిసెంబర్ 12. మరి సోయి ఎటుపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంకు? అట్లాగే మినీ టీచర్లను మెయిన్ టీచర్లు గుర్తించిండ్రు పాపం. వాళ్ళు ఏమనుకున్నారు, మేము మెయిన్ టీచర్లమైనాం అన్న ఫీలింగ్ ఉన్నది. అట్లాంటప్పుడు మినీ టీచర్లు మెయిన్ టీచర్లు అయినప్పుడు వాళ్లకు వేతనం వెయ్యన్నా వద్దా? ఏమంటున్నారు, మా నాయకురాలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి గారు కమిషనర్ చుట్టూ తిరిగి, ఆమె డైరెక్టర్ చుట్టూ తిరిగి ఎంతగానో కష్టపడుతున్నారు మా యూనియన్ నాయకత్వం. అధ్యక్షురాలు కూడా అంతే, ఆదిలాబాద్ సునీత అనే అమ్మాయి ఎంత కష్టపడ్డా కానీ స్పందన అనేది కాంగ్రెస్ ప్రభుత్వంకు లేదు. ఈ ప్రభుత్వంకు సోయి ఉండాలి అని అంటే మేము కనీసం చెలో అసెంబ్లీ పెట్టుకున్నాం. ఎందుకంటే చెలో అసెంబ్లీ పెట్టుకుంటున్నా ప్రభుత్వం దిగి రావాలా, ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం దిగేచ్చేంత మట్టుకు మేము పోరాటాలకు సిద్ధమంటున్నాని విజ్ఞప్తి చేస్తున్నాం.